హాయ్ అండి. మీకేంటి స్టిచ్ చేస్తారు, అమౌంట్ ఎక్కువగా తీసుకుంటారు, తక్కువ తీసుకోవచ్చు కదా, మేము మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికే వస్తాము, నీకే కుట్టిస్తాము, నీ దగ్గరనే ఇస్తామని చెప్తూ ఉంటారు కదా. చూడండి ఒక్కసారి మా పరిస్థితి కూడా చూడండి. ఇన్ని కవర్లు గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ ఎవరెవరివని గుర్తించుకోవాలి. పొరపాటున ఎవరిదైనా మర్చిపోయామా చూడండి, ఇలా మొత్తం కలిపేసేయాలన్నమాట. ఇవన్నీ గుర్తించుకొని నోట్ చేసుకొని పెట్టుకొని ప్రతిదీ మైండ్లో పెట్టుకొని మీరు అడిగినట్టుగా మీకు నచ్చినట్టుగా స్టిచ్ చేసి ఇవ్వాలి. మీరు తర్వాత తీరా ఏం చేస్తారంటే, కుట్టిన తర్వాత ఏం చేస్తారంటే కస్టమర్సు కుట్టేసిన తర్వాత తక్కువ తీసుకోండి మీ దగ్గరకే వస్తాను కదా అని పైన పైన అమౌంట్ అంతా కట్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. మా మైండ్కి ఎంత స్ట్రెస్ ఉంటుందనేది ఒక్కసారి చూడండి. మేము నీడలో కూర్చొని కుడుతున్నామని మీరు అనుకుంటారు, కానీ ఎంతో స్ట్రెస్తో కూడుకున్న పని చూస్తున్నారు కదా. ప్రతి ఒక్కటి గుర్తించుకోవాలి, ప్రతి చిన్న పాయింట్ గుర్తించుకోవాలి, ప్రతి బట్టలు గుర్తించుకోవాలి. ఎంత సదిరినా కూడా సదిరినట్టు ఉండదండి. చూడండి ఇవన్నీ ఇంకా చెక్ చేస్తున్నాను అనమాట. ఏవి కుట్టాలి, ఏవి ఫస్ట్ ఇవ్వాలి, ఏవి ఏంటని ప్లానింగ్ కోసం అన్నీ తీసేసి ముందు పెట్టేసుకున్నాను. ఎన్ని కవర్స్ ఉన్నా సరిపోవట్లేదండి. ఏం చేస్తాను చూడండి. ఇలా వర్క్ వస్తున్నందుకు సంతోషపడాలో, కొన్నిసార్లు ఈ డ్రెస్ని చూసి బాధపడాలో అర్థం కాదు. మీరు కూడా ఇంతేనా? కమెంట్ చేయండి.